నమస్కారం ఈరోజు జోగులాంబ గద్వాల్ జిల్లా ఐజ మున్సిపాలిటీ కేంద్రంలో గాజులపేటలో ఉన్నాం ఈ గాజులపేట ఒకసారి చూస్తే ఈ ప్రాంతం మొత్తం నీళ్ళు ఆగి దారుణంగా ఉంది ఈ యొక్క ఉన్నటువంటి ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు ఎందుకంటే చిన్నపాటి వర్షానికి ఈ ఏరా అంటున్నారు అంత భయపడుతున్నారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జోగులాంబ గద్వాల జిల్లా రెండు మున్సిపాలిటీలో ఇరవై వార్డులు ఉన్నాయి ఇరవై వార్డులో ఒక రెండు మూడు నార్లు తప్ప టోటల్ ఇదే విధంగా ఉన్నాయి స్థానిక యంత్రాంగం కనీసం పట్టించుకోవడం లేదు సీసీ రోడ్లు డ్రైనేజ్ మాట పక్క గేరు కానీ కనీసం వర్షానికి ఈ నీళ్ళు తరలించే పరిస్థితి లేదు ఒకసారి ఆలోచన ఏంటి ఎందుకంటే కోట్లాది రూపాయలు గత ఐదు సంవత్సరాల నుంచి అందులో మున్సిపాలిటీకి ముప్పై నలభై కోట్లు వచ్చినాయని పేపీ స్టేట్మెంట్ ఇచ్చినారు స్థానిక యంత్రాంగం స్థానిక న్యాయ మరి అన్ని కోట్లు కానీ కేంద్ర ప్రభుత్వ నీళ్లు కానీ వస్తే మీరు ఎందుకు ఈ ప్రాంతం అభివృద్ధి చేయడం లేదో ఒకసారి మేము సభాముఖంగా ఈ యొక్క ప్రజల సమస్యలు నడుతున్నాం వెంటనే ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ క్లీన్ చేసి ఈ ప్రాంతంలో ఈ యొక్క నీళ్లను తరలించాలి లేదంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ డెంగ్యూ రోగాలు వస్తాయి మలేరియా లోగా వస్తూ ఈ నీళ్ళపై దోమలు ఆగుతున్నాయి వాటి మనకు ప్రజలు కొట్టడం వల్ల ఈ యొక్క రోగాలు బాధపడుతున్నారు అదేవిధంగా వీళ్ళు రావాలంటే పడవన్ వల్ల కాదు ఈ చిన్న వర్షం పెద్ద వర్షం కూడా మళ్ళీ ప్రతి వర్షానికి పది రోజుల రూపు ఇదే విధంగా నీళ్ళు ఆగుతాయి ఈ ఐజ ఐజా పట్టణంలో దాదాపు ఇరవై వార్డులు ఉంటే పదిహేడు వార్డులో ఇదే పంచాయతీ కావున వెంటనే వీటి క్లియర్ చేయాలని స్థానిక నియంత్రాంగం స్థానిక మున్సిపాలిటీ శాఖ వెంటనే క్లియర్ చేయాలని భారతీయ జనతా పార్టీలో డిమాండ్ నియోజకవర్గంలో మొత్తం ఇదే విధంగా ఉన్నాయి అదే కమిషనర్ ఐజ పాలనలో ఉన్నటువంటి ప్రతి సమస్యతో కనీసం మీ యొక్క ప్రాంతంలో విజిట్ చేస్తే మీకు ఈ సమస్య పరిస్థితి అర్థమవుతుంది ఈ యొక్క ఐదు మున్సిపాలిటీతో పాటు నియోజకవర్గంలో ప్రతి ఉన్నాయి స్థానికంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ గాని వెంటనే స్పందించి ఈ ప్రాంతం యొక్క ప్రజల యొక్క సమస్యలు తీర్చాలని లేని పక్షంలో ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తారు అదేవిధంగా ముఖ్యంగా ఇంకా అలంపూర్ నియోజకవర్గం చాలా విచిత్రంగా ఉంది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గెలిచింది ఒక పార్టీ ఎమ్మెల్సీ పార్టీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు అడిగితే మీరు అధికారం ఉన్నాయి అడితే వాళ్ళు ఒకటి చెప్తున్నారు మీరు మాకు ఓటు వేస్తున్నారు అంటున్నారు మరి ఈ ప్రాంతంలో ఉన్నారు ఎమ్మెల్యే ఎప్పుడు మరి ఈ ప్రాంతంలో యొక్క ప్రజలు ఎవరిని చెప్పుకోవాలని మేము అడుగుతున్నాం ఎందుకంటే గత ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి మీరు అధికారంలోకి ఉండి ఎందుకంటే చల్ల వెంటారెడ్డి అడుగుతున్నా ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నలుగురు ఎమ్మెల్యేలు మీరు గెలిపిస్తున్నారు కనీసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు మీకు తెలియదా అదేవిధంగా ఎందుకంటే మీరు అందడంతోనే గెలిపిస్తున్నారు ప్రజలు అంటున్నారు మీరు కనీసం ఫోన్లు ఇస్తారు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పట్టి రైతుల సమస్య పడ్డదు ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ఆరోగ్యం గురించి పడ్డదు రోడ్ల వ్యవస్థ పడ్డదు సాగునీ వ్యవస్థ పడ్డదు మరి మిమ్మల్ని గెలిపించి ఏం లాభం అని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం వెంటనే ఈ ప్రాంతంలో పర్యటించాలి గెలిచిన తర్వాత ఇంట్లో కూర్చోవడం కాదు ఓట్లాపరేషన్ కావడం కాదు ఈ ప్రాంతంలో పర్యటించి ఈ ప్రాంతం యొక్క సమస్యలు తెలుసుకోవాలి ప్రజల యొక్క సమస్యలు ఏ విధంగా ఉన్నాయి అదేవిధంగా రైతుల సమస్యలు ఏ విధంగా ఉన్నాయి విద్యార్థుల సమస్యలు ఏ విధంగా ఉన్నాయి మీ పట్టావా నడుతున్నాం క్షేత్రస్థాయిలో వెళ్ళి ఈ నియోజకవర్గంలో వాగుల పరిస్థితి సాగునీటి పరిస్థితి ఏంటి తుమ్మల వేల నాలుగైదు ఎనిమిది వేలు రావడం లేదు ఇవాళ మల్లమ్మ గుట్ట పూర్తి కాలేదు ఆర్జీఎస్ లింకులు పూర్తి కాలేదు అదేవిధంగా నెట్టెం పార్టీ తొమ్మిది తగ్గు పూర్తి అయితే మా ప్రాంతానికి నీళ్ళు వస్తాయి ఈ రకంగా ఇన్ని సమస్యలు ఉంటే మీరు ఎందుకు పట్టించుకోవడం లేదు ఐదేళ్ళ ముప్పై ముప్పై ఆసుపత్రి దాదాపు ముప్పై ఆరు మాసాలు ఇంతవరకు ఏ విధంగా ముందకు రాగలేదు అక్కడ వాగులో ఆ ప్రాంతంలో నీళ్ళు చిన్నవాడు వస్తే కూడా ఆ యొక్క పిఎస్సీ మొత్తం నీళ్ళు అవుతాయి ఐజే కాదు నియోజకవర్గంలో సమస్యలు మొత్తం పడితే మీరు కనీసం పట్టించుకోవడం లేదు ఓట్లప్పుడు మాత్రమే ప్రజలు అవసరం అని భారతీయ జనతా పార్టీ తరఫున సూట్లు ఆడుతున్నాం అదేవిధంగా నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకులు కూడా డైరెక్ట్ అడుగుతున్నాం వాళ్ళని పక్క పెట్టు మీకు అధికారం ఉంది ఖచ్చితంగా మీరు మిమ్మల్ని అడిగే హక్కు మాకుంది కాంగ్రెస్ ప్రభుత్వండి వింటే స్పందించి మన అలంపూరు నియోజకవర్గ ప్రజల సమస్యలు తీర్చాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం